గత పదేళ్లలో పేదవారి సొంతింటి కల నెరవేరలేదని ఆయన విమర్శించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. telangana రాష్ట్రాన్ని గత పదేళ్ల పాలనలో కొల్లగొట్టారని ఆయన ఆరోపించారు. ఖమ్మం జిల్లా కూసుమంచిలో ఇందిరమ్మ నమూనా ఇంటిని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన telangana రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇస్తుందని ఆయన తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లల్లో దళారుల పాత్ర ఉందని ఆయన చెప్పారు. జనవరి ఇరవై ఆరు నుంచి మరో నాలుగు పథకాలు అమలు చేయబోతున్నామని ఆయన పేర్కొన్నారు.
మొదటి నుంచి కూడా మన సీనన్న గారు ఈ హౌసింగ్ గురించి ప్రత్యేకత పట్టారన్నమాట. ఏ ఎలక్షన్ మీటింగ్ పోయినా ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడుతున్నారు. పట్టుబట్టి వారు ఈ హౌసింగ్ స్కీమ్ తెచ్చినందుకు మీ అందరి తరఫున వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా మనకు వీరు రెవెన్యూకి హౌసింగ్కి ఉండటం అనేది అదృష్టవంతులం. ఇటువంటి స్కీమ్ అనేది మన దేశంలోనే చాలా తక్కువ అన్నమాట. అప్పుడు అప్పటి ఇందిరమ్మ ఇండ్లు ఏ ఎలక్షన్ మీటింగ్ పోయినా ఇందిరమ్మ ఇండ్ల గురించి వాళ్లకు గుర్తొస్తుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిగా ఆరు గ్యారంటీలలోనే
ఎక్కువ బంద్ చేయమా?
చాలా మట్టుకు గ్యారంటీలు పూర్తి చేశారు.
ఎక్కువ ఎక్కువ బంద్, ఎక్కువ బంద్.
ఇంత తొందరగా కంప్లీట్ చేసినందుకు హౌసింగ్కి, తర్వాత వివిధ పంచాయత్ రాజ్ పంచాయత్ రాజ్ ఆఫీసులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.